సిద్ధంగా ఉంది. మరోసారి మీ ప్రాంతానికి వస్తున్నాం, మీ సమస్యల్ని విని ప్రభుత్వానికి తెలియపరుస్తాం, పరిష్కరించే దిశగా అడుగులు వేస్తాం. రండి. మనిషికి జీవించడానికి కావాల్సింది స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు. ఇంత హైటెక్ హైదరాబాద్లో అది కూడా దొరకట్లేదా అంటే ఇది అక్షర సత్యం. మనం ప్రస్తుతం సాగునీటి అవసరాల కోసం నిర్మించిన ఫాక్స్ సాగర్ దగ్గర ఉన్నాం. ఇది ఏమాత్రం తాగడానికి కానీ సాగునీటికి కానీ పనికిరాదన్నది వాస్తవం. ఎందుకంటే చుట్టుపక్కల ఉండే ఇండస్ట్రియల్ వేస్ట్ అంతా, ఆ రసాయనిక పదార్థాలన్నీ కూడా భూగర్భంలోకి ఇంకిపోయి పూర్తిగా కలుషితం అయిపోయి ప్రజలందరూ కూడా అనేక రోగాల బారిన పడుతున్నారు.
ఇప్పుడు మనం పీల్చే గాలి ఏదైతే ఉందో అదంతా pollution, air pollution, sound pollution. ఈ యొక్క పీసీబీ అధికారులకి ఎన్నోసార్లు ఫిర్యాదు చేస్తూ ఉంటాం.
ఇక్కడ ఫోటోలు కానీ, ఇక్కడ దృశ్యాలు కానీ, ఇక్కడ నీళ్ల రంగు కానీ చూపించారా మీరు ఎప్పుడైనా?
అన్నిసార్లు చూపించాం వాళ్ళకి. వారే చూస్తూ ఉంటారు కదా, వచ్చి వచ్చి హడావుడి చేస్తూ ఉంటారు వచ్చి.
అవును, కరెక్టే, వాళ్ళ పనే, కానీ అయినా కూడా మనం మీరు ఫిర్యాదు చేశారు.
మేము అన్ని ఇక్కడ ఏదైతే ఉన్నాయో స్థానిక మీడియా ద్వారా వారికి అన్ని రకాలుగా చూపించడం జరుగుతుంది. మనం బోరేస్తే అందులో కలుషితం, రాత్రికి రాత్రే ఈ యొక్క రసాయన వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రోడ్ల మీద వదిలేస్తూ ఉన్నారు.
రైట్, ముఖ్యంగా వర్షాకాలం వచ్చినప్పుడు ఆ నీళ్లలో ఇది కలిసిపోయి ఎవరికి తెలియకుండా ఉంటుందని వదిలేస్తున్నారు చెప్పారు.
అంతే, రోడ్లు అన్నీ జలమయమైపోతాయి. మీరు రోడ్డు మీద వర్షాకాలం ఒకసారి వచ్చి తీసుకుంటా ఉంటే మీకు మురుగుతో వెళ్తున్నట్టు మనం స్మెల్తో సహా రకరకాల ఇబ్బందులు. ఇక్కడ ఆసియా ఖండంలోనే అతిపెద్ద పారిశ్రామిక వాడ జీడిమెట్ల. ఈ యొక్క జీడిమెట్ల మనం ఒక పని చేసుకుని నివసించడానికి ఇక్కడికి ప్రజలు విచ్చేస్తూ ఉంటారు.
రైట్
కానీ ఈ యొక్క చిన్నపిల్లలు ఈ యొక్క దానికి లోనై వాళ్ళు హాస్పిటల్కే ఈ యొక్క డబ్బులు పెట్టడం జరుగుతుంది.
రైట్,
మీరు సాక్షి టీవీ ద్వారా నేను ఒక విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం. బేగంపేట మేము కొంతమంది వస్తాం, మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి, మేము వచ్చి ఆ సమస్యను మేము నివేదిస్తాం.
తప్పకుండా మీరు నివేదించాలి. అలాగే కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని చాలా సమస్యలు చూసాం.